రోజున అజ్ఞాతం వీడాను అన్నది అది అసందర్భం అండి. ఎందుకంటే నేను 4 సంవత్సరాల 10 నెలలుగా కూడా తెలుగుదేశం పార్టీకి 23 సీట్లు వచ్చినప్పుడు కూడా అవతల పక్క ఒక మినిస్టర్ కానివ్వండి, ఎంపీ కానివ్వండి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఉన్నప్పుడు కానివ్వండి, నేను నా పోరాటం అనేది ఎప్పుడూ ఆపలేదు. ఈ రోజున ఓకే, ప్రెస్లో ఏవో కొన్ని స్టేట్మెంట్స్ వచ్చాయి, దానివల్ల నేను కానివ్వండి, కాన్స్టిట్యుయెన్సీలో కానివ్వండి, కొంత డిస్టర్బెన్స్ జరిగిన మాట వాస్తవం. అయితే ఆ న్యూస్ అంతా వచ్చిన తర్వాత నియోజకవర్గంలో ఒక రకంగా నాకు సింపతి అనేది కూడా పెరిగింది. ఆ రకంగా ఏదో మంచి జరిగిందని నేను అనుకుంటున్నాను. నేను ఒక విషయం పక్కగా చెప్తున్నాను, సిద్ధాంతపరంగా రాజకీయాలు చేసే వ్యక్తిని, రిజల్ట్స్ ఏ రకంగా ఉంటాయి దాన్ని బట్టి నేను అడుగులేద్దామని చెప్పి నేను ఎప్పుడూ కూడా అనుకోలేదు. ఈ రోజున చీపురుపల్లి నియోజకవర్గంలో ప్రతి సామాన్య కార్యకర్త దగ్గరికి కూడా వెళ్ళి ఒక 20 మందితోనో 200 మందితోనో చేసేది రాజకీయం కాదు, 2 లక్షల మంది దగ్గరికి వెళ్దాము, ప్రతి ఒక్కరి దగ్గరికి కూడా వెళ్ళి మనం రాజకీయం చేద్దామని 4 సంవత్సరాల 10 నెలలు కూడా నడవడం అనేది జరిగింది. మరి ఈ రోజున టీవీల్లో వచ్చిన రిపోర్ట్స్ చూసి సామాన్య ప్రజలు కూడా అయ్యో నాగార్జునకి రాకపోతే ఎట్లాగన్న మాట వచ్చిందంటే నేను 4 సంవత్సరాల 10 నెలల్లో కూడా చేసిందంతా కరెక్టే అని చెప్పి నేను అనుకుంటున్నాను. కాబట్టి ఏదైతే ఉందో పార్టీ చూసుకుంటుందంతా, నేను చేయాల్సిన పని తూచా తప్పకుండా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అంటే వచ్చిన కన్ఫ్యూజన్ పైన మీతో పార్టీ మాట్లాడిందండి?
వచ్చిన కన్ఫ్యూజన్ పైన పార్టీ అనేక రకాలుగా ఆలోచిస్తూ ఉంటుందండి. పార్టీ ఏంటంటే ఇప్పుడు అదితి గారికి టికెట్ డిక్లేర్ చేశారు, కొండ్రు మురళి గారికి డిక్లేర్ చేశారు. అలాగే ఏంటంటే ఒక 100 టికెట్ల వరకు మనం డిక్లేర్ చేసుకున్నాం. ఆ రకంగా ఏదైనా అఫీషియల్ అనౌన్స్మెంట్ అనేది త్వరలో వస్తుంది. పార్టీ నాకు చెప్పింది ఏంటంటే వెళ్ళి పని చేసుకోమని చెప్పడం జరిగింది.
పార్టీ టికెట్ మీకు ఇస్తుందా?
నేను ఆల్రెడీ ఇప్పుడే చెప్పానండి, నేను ప్రజల తరపున పోరాడి నా డ్యూటీస్ ఏవైతే ఉన్నాయో, నా రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో అవి నేను ఖచ్చితంగా నిర్వహిస్తాను. రిజల్ట్స్ ఏ రకంగా ఉంటాయి, పార్టీ ఏ రకంగా ఉంటుందనేది ఖచ్చితంగా అది పార్టీ యొక్క ఆలోచన విధానాల మీద ఉంటుంది. నాకు నమ్మకం ఉంది టికెట్ మాకే వస్తుందని.